దీవెన సందేశం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. కీర్తనలు నూట నలభై మూడవ కీర్తన పదవ వచనం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సొంత ఇష్టానుసారంగా ప్రవర్తించటము, దేవుని చిత్తానుసారంగా మనం ప్రవర్తించటం, ఈ రెండిటికి చాలా వ్యత్యాసం ఉంది. మతము మనను సొంత ఇష్టాన్ని బట్టి నడిపిస్తుంది. మతము అనే మాటకి అర్థమే, మన్ అనే ధాతు యొక్క అర్థం ఏమిటంటే తన సొంత చిత్తంలో నుండి జరిగించుకోవడం. కాబట్టి ఎవరి చిత్తానుసారంగా వారు నడుస్తారు. మనుషులు వారి సొంత ఇష్టాన్ని బట్టి నడుచుకునేట్లుగా మతం వారిని ప్రోత్సహిస్తుంది. యేసు ప్రభు వారు అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవము. ఆయన మార్గమై ఉన్న దేవుడు. ఆయన మార్గంలో నడుచున్నట్లుగా ఎవరు తమ ఆత్మీయ జీవితాన్ని భద్రపరుచుకుంటారో వారు సమభూమి గల ప్రదేశంలో, అనగా శాంతి, సమాధానము, నెమ్మది కలిగిన ఆయన సన్నిధిలో నిలిచి ఉండేవారిగా ఉంటారు. ప్రభు అట్టి అనుభవాన్ని ప్రతినిత్యము మనకు అనుగ్రహించి నడిపిస్తూ ఉండగా హృదయపూర్వకంగా నమ్మి ఆయనను వెంబడించే వారిగా మనం ఉందాము. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి, పరిశుద్ధుడైన మా ప్రభు, ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించండి. దీవెన సందేశము ఈ నూతన సంవత్సరంలో వారి హృదయాలలో నూతన కార్యము జరిగించినట్లుగా కృప చూపండి. సమభూమి గల ప్రదేశమందు నిలిచేటువంటి అనుభవంలోనికి నడిపించండి. ఒకవేళ ఈ లోకానుసారంగా భయంకరమైన స్థితిలో ఒకవేళ ఉన్నట్లయితే, నీ చిత్తానుసారంగా ప్రవర్తించలేక ఇంకను మతములలో వారి సొంత ఇష్టాన్ని బట్టి నిలిచిపోయిన వారిగా ఉన్నట్లయితే దయతో వారిని క్షమించండి, సరిచేయండి. మార్గము, సత్యము, జీవమైనటువంటి మీలో వారు స్థిరపడినట్లుగా కృప చూపండి. ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించమని యేసు ప్రభు వారి అత్యున్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను దీవించునుగాక. మీ ప్రియమైన దైవజనులు Reverend Aramanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you one and all.